గం గణపతయే నమః. ఓ లోకనాథ, ఓ ప్రభు, దాటుటకు శక్యం కాని సంసార సాగరమును దాటటానికి చేయవలసిన పూజను గూర్చి నాకు మరలా తెలియజేయి అని రుద్రుడు అడిగాడు. శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెప్పసాగాడు. ఓ వృషభధ్వజ శివ, నేను విష్ణువును పూజించే విధానం విశదీకరిస్తాను. ఓ అదృష్టవంతుడా, సుఖ సంతోషములను మోక్షమును ఇచ్చి ఈ పూజా విధానం విను. ఇది చాలా శుభప్రదమైనది. భక్తుడు స్నానం చేసి సంధ్యావందనం పూర్తి చేసుకొని యజ్ఞం చేసే గదిలో ప్రవేశించాలి. చేతులు కాళ్ళు కడుగుకొని మంత్రపూతమైన అంటే పవిత్రమైన నీటిని లోపలికి తీసుకుంటూ ఆచమనం కేశవాది నామములతో చేయాలి. ఈ ప్రక్రియ చాలా శ్రేష్టమైనది. ప్రధాన మంత్రం మొత్తమును చేతి యందు ఆవాహనం చేయాలి అంటే చూపించాలి. ఓ శివ, స్వామి యొక్క ప్రధాన మంత్రం నీకు చెప్తాను విను. ఓం శ్రీం హ్రీం శ్రీధరునికి విష్ణువునకు నమస్కారము. మహావిష్ణువు యొక్క ఈ మంత్రం దేవతలందరికీ ప్రభువైనట్టు సమస్త పాపములను సమస్త రోగం గ్రహపీడలను పోగొట్టినట్టు సుఖ సంతోషముల మోక్షం ఇచ్చువాడునగు పరమేశ్వరుడైన శ్రీ మహావిష్ణువును తెలుపుతున్నది. ఆ మంత్రం ఏందయ్యా అంటే ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓ వివేకవంతుడైన శివ, భక్తుడు ఈ క్రింద తెలియజేసిన మంత్రాలతో కరన్యాసం చేయాలి. ఓం హాం హృదయమునకు నమస్కారం. ఓం హీం స్వాహ తలకు నమస్కారం. ఓం హూం వషట్ శిఖకు నమస్కారం. ఓం హైం హుం కవచమునకు నమస్కారం. ఓం ఔం వౌషట్ మూడు కనులకు నమస్కారం. ఓం హ ఫట్ ఆయుధమునకు నమస్కారం. శక్తివంతమైన నీకు నేను ఈ మంత్రమును ఉపదేశించాను అంటే వివరించాను. భక్తుడు న్యాసం చేసిన పిమ్మట ఆత్మనిగ్రహంతో పరమాత్మ ముద్రను తన ఆత్మను జయించిన వాడై చూపాలి. హృదయమనే గుహలో ఉన్న విష్ణువును అటు పిమ్మట భక్తుడు ధ్యానం చేయాలి. మల్లె పువ్వులే చంద్రుని వలె తెల్లనైనట్టి శంఖువు చక్రం ధరించి ఉన్న విష్ణువును పూజించాలి. పవిత్రోత్సవను అంటే పూజను పూర్తి చేసిన పిమ్మట భక్తుడు శ్రీవత్స సింహం, కౌస్తుభమణి, వనమాలులతో కూడిన రత్నములు పొదిగిన దండతోనూ కిరీటంతో కూడిన దేవదేవుని భావించుకుంటూ నేనే విష్ణువును అని ధ్యానించాలి మరియు పూజించాలి. యం క్షం రం అను బీజాక్షరములతో మరియు కొన్ని పేర్లతో ఊహాజనితమైన ఒక అండం అంటే గ్రుడ్డు తయారు చేసి దానిని గట్టి చేయాలి. తరువాత ఓంకారంతో ఆ అండం గ్రుడ్డును పగలగొట్టాలి. అంటే ఊహాజనితమైన ఒక అండం తయారు చేసి దాన్ని గట్టి చేయాలి. తరువాత ఓంకారంతో ఆ అండం గుడ్డును పగలగొట్టాలి. ఓ శివ, ఎద్దు కృత్తు జెండా ఎందు కలవాడ, అక్కడ ఇదివరలో చెప్పిన ఆకారమును స్మరించుకొని భక్తుడు గంధం, పూలు మొదలగు శోభన ద్రవ్యాలతో ఆత్మపూజను చేయాలి. ఓ శంకర, ఈ క్రింది మంత్రములతో ఆసనమందున్న దేవతలందరినీ కూర్చొని ఉన్న పూజించాలి. ఆ మంత్రాలను ఒక్కసారి విను. విష్ణువు యొక్క ఆసన దేవతలారా రండి, ఆసీనులు కండి. ఓం సమస్త పరివారముతో సేవకులకు అచ్యుతునకు నమస్కారం. ఓం ధాతకు నమస్కారం. ఓం విధాతకు నమస్కారం. ఓం గంగాదేవికి నమస్కారం. ఓం యమునాదేవికి నమస్కారం. ఓం శంఖ అను నిధికి నమస్కారం. ఓం పద్మనిధికి నమస్కారం. ఓం చండునికి నమస్కారం. ఓం ప్రచండునికి నమస్కారం. ఓం ద్వార సంపదకు నమస్కారం. ఓం ఆధారశక్తికి నమస్కారం. ఓం కూర్మావతారమునకు నమస్కారం. ఓం అనంతునికి నమస్కారం. ఓం లక్ష్మీదేవికి నమస్కారం. ఓం ధర్మమునకు నమస్కారం. ఓం జ్ఞానమునకు నమస్కారం. ఓం వైరాగ్యమునకు నమస్కారం. ఓం సంపదలకు నమస్కారం. ఓం అధర్మమునకు నమస్కారం. ఓం ఆపేక్ష కలిగి యుండుటకు నమస్కారం. ఓం ఐశ్వర్యము లేకుండుటకు నమస్కారము. ఓం సంసత్వగుణమునకు నమస్కారం. ఓం రం రజోగుణమునకు నమస్కారం. ఓం తం తమో గుణమునకు నమస్కారం. ఓం కం స్కందునికి నమస్కారం. ఓం నం నీలునికి నమస్కారం. ఓం లం పద్మమునకు నమస్కారం. ఓం అం సూర్యమండలమునకు నమస్కారం. ఓం సం చంద్రమండలమునకు నమస్కారం. ఓం వం అగ్నిమండలమునకు నమస్కారం. ఓం విమలమునకు నమస్కారం. ఓం ఉత్కర్షనికి నమస్కారం. ఓం జ్ఞానశక్తికి నమస్కారం. ఓం క్రియాశక్తికి నమస్కారం. ఓం రోగదేవతకు నమస్కారం. ఓం ప్రహ్వ విధేయతకు నమస్కారం. ఓం సత్యమునకు నమస్కారం. ఓం ఈశానదేవికి నమస్కారం. ఓం అనుగ్రహదేవికి నమస్కారము. భక్తుడు గంధం పూలతో ఈ మంత్రములతో ఈ దేవతలను పూజించాలి. తరువాత సృష్టించుటకు నశింపజేయుటకు కారకుడైన విష్ణువును మంత్రపీఠమునకు ఆహ్వానించి, ఓ శివ, ఈ విధానం ప్రకారం సమస్త పాపములను పోగొట్టునట్టు పరమేశ్వరుడైనట్టు శ్రీ మహావిష్ణువును పూజించాలి. భక్తుడు మొదటగా మంత్రములన్నింటినీ మనసులో భావించుకుని ఆ విధంగానే స్వామిని భావించి అంగన్యాస కరన్యాసములతో ముద్రను చూపాలి. తరువాత తీర్థజలమును అర్ఘ్యపాద్యమును సమర్పించాలి. తరువాత క్రమంగా స్నానం చేయించుట, బట్టలనిచ్చుట, ఆచమనం, తదుపరి గంధం, పువ్వులు మరియు ధూపం, దీపం, ప్రసాదమునకు అన్నం మొదలైనవి సమర్పించాలి. అనంతరం ప్రదక్షిణ చేసి స్మరించాలి. నామమును అంటే పేరును స్మరించి సమర్పించాలి. పూజ చెయ్యి భక్తుడు భక్తితో లింగ పూజ చేయాలి. ఇది విష్ణువు దేవుని యొక్క ప్రధాన మంత్రంగా ఎరుగుము. ఓ శంకర, ఓ మూడు కన్నుల కలవాడా, ఇప్పుడు తెలియజేయే ఇతర మంత్రములను కూడా వినుము. ఓం హాం హృదయమునకు నమస్కారం. ఓం హ్రీం తలకు నమస్కారం. ఓం హూం శిఖకు నమస్కారం. ఓం హైం కవచమునకు నమస్కారం. ఓం హౌం మూడు కన్నులకు నమస్కారం. ఓం హహ ఆయుధమునకు నమస్కారం. ఓం శ్రీమాతకు నమస్కారం. ఓం శంఖమునకు నమస్కారం. ఓం పద్మమునకు నమస్కారం. ఓం చక్రమునకు నమస్కారం. ఓం గదకు నమస్కారం. ఓం శ్రీవత్సమును గుర్తునకు నమస్కారం. ఓం కౌస్తుభమణికి నమస్కారం. ఓం వనమాలకు నమస్కారం. ఓం పీతాంబరునకు నమస్కారం. ఓం ఖడ్గమునకు నమస్కారం. ఓం రోకలికి అంటే ముసలమునకు నమస్కారం. ఓం పాశమునకు నమస్కారం. ఓం వాడి అయిన ఆయుధమునకు అంటే అంకుశానికి నమస్కారం. ఓం బాణమునకు నమస్కారం. ఓం ధనస్సుకు అంటే విల్లునకు నమస్కారం. ఓం బ్రహ్మమునకు నమస్కారం. ఓం నారదునికి నమస్కారం. ఓం అన్ని సిద్ధులకు నమస్కారం. ఓం భగవంతుని ధ్యానించు వారికి నమస్కారం. ఓం గురువులకు నమస్కారం. ఓం పరమ గురువులకు నమస్కారం. ఓం ప్రయాణ సాధనమును బంధుమిత్ర సేవకులతో కూడిన దేవతల అధిపతి ఇంద్రునికి నమస్కారం. ఓం ప్రయాణ సాధనము బంధుమిత్ర సేవకులతో కూడిన కాంతికి ప్రభువైన అగ్నికి నమస్కారం. ఓం ప్రయాణ సాధనము బంధుమిత్ర సేవకులతో కూడిన ప్రేతలకు అంటే చనిపోయిన వారికి అధిపతి అయిన యమునికి నమస్కారం. ఓం ప్రయాణ సాధనము బంధుమిత్ర సేవకులతో కూడిన రాక్షసులకు ప్రభువైన నిరృతికి నమస్కారం. ఓం ప్రయాణ సాధనము బంధుమిత్ర సేవకులతో కూడిన నీటికి ప్రభువైన వరునికి నమస్కారము. ఓం ప్రయాణ సాధనము బంధుమిత్ర సేవకులతో కూడిన ప్రాణమునకు ప్రభువైన వాయువునకు నమస్కారము. ఓం ప్రయాణ సాధనం బంధుమిత్ర సేవకులతో కూడిన నక్షత్రములకు ప్రభువైన చంద్రుడికి నమస్కారం. ఓం ప్రయాణ సాధనం బంధుమిత్ర సేవకులతో కూడిన విద్య చదువునకు అధిపతి అయిన ఈశానునికి నమస్కారము. ఓం ప్రయాణ సాధనము బంధుమిత్ర సేవకులతో కూడిన పాములకు ప్రభువైన అనంతునికి నమస్కారం. ఓం ప్రయాణ సాధనం బంధుమిత్ర సేవకులతో కూడిన సమస్త లోకములకు ప్రభువైన బ్రహ్మమునకు నమస్కారము. ఓం హుం ఫట్ వజ్రమునకు అంటే వజ్రాయుధానికి నమస్కారం. ఓం హుం ఫట్ శక్తికి నమస్కారం. ఓం హుం ఫట్ దండమునకు నమస్కారం. ఓం హుం ఫట్ ఖడ్గమునకు నమస్కారం. ఓం హుం ఫట్ పాశమునకు నమస్కారం. ఓం హుం ఫట్ ధ్వజమునకు అంటే జెండాకు నమస్కారం. ఓం హుం ఫట్ గదకు నమస్కారం. ఓం హుం ఫట్ త్రిశూలమునకు నమస్కారం. ఓం హుం ఫట్ చక్రమునకు నమస్కారం. ఓం హుం ఫట్ పద్మమునకు నమస్కారం. ఓం వం విశ్వక్సేనునకు నమస్కారం. ఓ మహాదేవ శివ, ఈ మంత్రములతో మానవుడు మానవులు మహాత్ముడు బ్రహ్మస్వరూపుడైన విష్ణువుని అంగాదులకు పూజించిన పిమ్మట అవ్యయుడు పరమాత్మ అయిన శ్రీ మహావిష్ణువుని ఈ స్తోత్రంలో ఇలా స్తుతించాలి. దేవదేవుడైన వాసుదేవునకు నమస్కారం. చాలా శక్తివంతుడైన విష్ణువునకు నమస్కారం. రక్షకుడు పోషణ భారం సమస్త జీవుల వహించువాడునకు వాసుదేవునకు నమస్కారం. లోకములన్నింటినీ మృంగువాడు అనగా తన యందు లయమనర్చుకుని వానికి నమస్కారం. ఓ ప్రళయకాలమున సముద్రమున నీటి యందు పరుండువాడా నీకు నమస్కారం. ప్రళయసాయి అంటారు. దేవతలకు ప్రభువైన నీకు నమస్కారం. యజ్ఞములకు ప్రభువైన నీకు నమస్కారము.
ఋషులకు ప్రభువైన నీకు నమస్కారం. నిత్యము యక్షులకు ప్రకాశమును కలిగించు నీకు నమస్కారము. సమస్త ప్రాణులందుండు మహాత్ముడైన విష్ణువునకు నమస్కారం. దేవతలందరినీ జయించిన వానికి నమస్కారం. బ్రహ్మ ఇంద్ర రుద్రులచే పూజింపబడిన వాడును సర్వేశ్వరుడును అయిన విష్ణువునకు నమస్కారం. అన్ని లోకముల యోగక్షేమాలను కోరువాడును సమస్త లోకాలకు అధ్యక్షుడైన వాడునకు విష్ణువునకు నమస్కారము. అన్ని లోకములను కాపాడువాడును, అన్నిటికీ కర్త అయిన వాడును, చెడ్డవాటన్నిటిని నాశనం చేయువాడును, వరములను ఇచ్చినటువంటి వాడును, శాంతమూర్తియు అందరిలోనూ శ్రేష్ఠుడు, శరణుజొచ్చిన వారి యందు దయచూపువాడును, సొంతమైన ఆకారం కలవాడును, ధర్మకామార్థములనిచ్చువాడునకు విష్ణువునకు నమస్కారము. ఓ శంకర, ఈ మంత్రమును జపించి భక్తుడు బ్రహ్మ స్వరూపుని తన మనస్సునందు నాశనం లేనివానిగా ధ్యానించాలి. మూలమంత్రంతో విష్ణువును పూజించాలి. మూలమంత్రమును జపించిన భక్తుడు కూడా విష్ణువును పొందుతాడు, అనగా విష్ణు సాయుధ్యం పొందుతాడు. ఓ రుద్రుడా, ఇప్పటి వరకు నేను నీకు విశిష్టమైన విష్ణు పూజా విధానం తెలిపాను. ఓ హర, ఇది చాలా రహస్యంగా ఉంచాలి. ఇది సుఖ సంతోషములను మోక్షమును ఇచ్చునది. ఈ స్తోత్రం చదివిన పండితుడు విష్ణు భక్తుడవుతాడు. ఈ స్తోత్రమును వినువాడును ఇతరులకు వినిపించువాడును విష్ణులోకాన్ని పొందుతాడు. ఇది శ్రీ గరుడ మహాపురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు విష్ణు పూజా విధి అనే పేరుగల ముప్పై ఒకటవ అధ్యాయం సమాప్తం.